ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా janasena పార్టీ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మహోత్సవానికి రాష్ట్ర హస్తకళ అభివృద్ధి కమిటీ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పదవి అలంకారం కాదు, ప్రజాసేవలో బాధ్యత అని ఆయన చెప్పారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan నాయకత్వంలో ప్రతి నాయకునికి సముచిత స్థానం దక్కుతుందని అన్నారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెల్లవల్ల విజయశ్రీ ఉయ్యాల ప్రవీణ్ గెలుపుకు అందించిన సహకారం మరవలేనిదని అభినందించారు. ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్తో పాటు వైఎస్ చైర్మన్ కిలారి గోపి యాదవ్ మరియు డైరెక్టర్లు ప్రమాణం చేశారు.
నలుగురు మాత్రం రండి.
బ్యాక్ రావాలి స్వామి మీరు.
ఒక ఏఎంసీ చైర్మన్ పదవి వచ్చిందంటే pawankalyan గారు చెప్పారు, రబ్బరు చెప్పులు వేసుకున్న వారితో, యువకులతో, ఏ రాజకీయ సంబంధం లేని కుటుంబంలోని వ్యక్తులను, యువకులను నేను నాయకులను చేస్తాననే దానికి ఒక ఎగ్జాంపులే ఈరోజు ప్రవీణ్ గారిని ఏఎంసీ చైర్మన్గా ఇక్కడ నాయుడుపేటలో ఆర్మీలు, యువకులు ఎప్పుడూ నవ్వుతూ ఉండే మా కొట్టే సాయి గారిని శ్రీకాళహస్తి టెంపుల్ చైర్మన్గా నియమించారంటే pawankalyan గారి మాటలు మీరు అర్థం చేసుకోవాలి. ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో
గుర్రాలు పరిగెత్తాయి. మరి చివరకు అదే నిజమైంది. నారా chandrababu గారి నాయకత్వంలో janasena పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా కలిసి పనిచేసి ముగ్గురు మూడు కూటములుగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన అంతమొందించారు. మరి దానికి ప్రతిఫలంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కేడర్ ఎక్కువగా ఉన్నా ఈ నియోజకవర్గంలో రెండు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలు ఉంటే.
మన janasena pawankalyan గారు ముందుకొచ్చి అటు లోకేష్ బాబు గారికి ఇటు chandrababu నాయుడు గారికి అండగా నిలబడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఆ రోజు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని, ఈ నిర్ణయానికి తీసుకోవడానికి కూడా కారణం గతంలో మనం చూసిన అక్రమాలు, అన్యాయాలు. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఎలాంటి తప్పు చేయకుండా 70 సంవత్సరాలు ఉన్న ఆయన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టడం అన్యాయమని ఆ రోజు ముందుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చి ఆయన సపోర్ట్ అందించిన janasena నాయకులు మన pawankalyan గారు. ఆయన ఆ రోజు ఎలా అయితే chandrababu నాయుడు గారు పక్కన నిలబడ్డారో అదేవిధంగా ఉయ్యాల ప్రవీణ్ గారు నాకు సీట్ వచ్చిన తర్వాత ఆయన ఆస్పిరెంట్ అయినా కూడా ఒక చెల్లెల్లాగా నన్ను ట్రీట్ చేసి ప్రచారంలో నాతో నిలబడి నేనున్నాను, గెలిపిస్తాను అని janasena కార్యకర్తలను అందరినీ కూడా తీసుకొచ్చి నాతో పాటు నిలబెట్టి ఈరోజు నేను గెలిచిన దానికి కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా కృషే కారణమని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకు janasena అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగా కూటమి ప్రభుత్వాన్ని కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులకు కూడా మనము సూళ్లూరుపేట నియోజకవర్గంలో సముచిత అలాగే డైరెక్టర్లుగా ఎన్నికైన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మనకు ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్లో కానీ అందరు కూడా కష్టపడ్డ వాళ్ళే. ఈరోజు కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా మనము ఏదో ఒక డైరెక్టర్, ఏదో ఒక సముచిత స్థానం వాళ్ళకి అందించి పనిచేస్తారని కోరుకుంటూ డైరెక్టర్లు అందరినీ కోరుకుంటున్నాను. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.